అబ్బాయి గారు పంతొమ్మిది వందల తొంభై మూడులో ఈవివి సత్యనారాయణ గారి దర్శకత్వంలో విడుదలైన చిత్రం. ఇందులో వెంకటేష్, మీనా, జయచిత్ర, శ్రీకాంత్, బ్రహ్మానందం, నూతన ప్రసాద్, కోట శ్రీనివాసరావు, వై విజయ, బాబుమోహన్, శివాజీ ముఖ్య నటీనటులు. ఈ మూవీలో నటీనటులు రియల్ లైఫ్లో ఎలా ఉన్నారో తెలుసుకుందాము. వీడియోని స్టార్ట్ చేసే ముందు మీరు వీడియోని పూర్తిగా చూసి లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఇప్పుడు వీడియో టాపిక్లోకి వెళ్దాము. మూవీలో హీరోగా దొరబాబు పాత్రలో నటించిన వెంకటేష్ గారు మూవీలో ఇలా ఉండగా రియల్ లైఫ్లో ఈ విధంగా ఉన్నారు. ఆయన ప్రస్తుత వయసు అరవై నాలుగు సంవత్సరములు. మూవీలో హీరోయిన్గా సుధా పాత్రలో నటించిన మీనా గారు మూవీలో ఇలా ఉండగా రియల్ లైఫ్లో ఈ విధంగా ఉన్నారు. ఆమె ప్రస్తుత వయసు నలభై ఎనిమిది సంవత్సరములు. మూవీలో వెంకటేష్ తండ్రిగా వెంకట్రాయుడు పాత్రలో నటించిన నూతన ప్రసాద్ గారు మూవీలో ఇలా ఉండగా ఇప్పుడు మన మధ్యలో అయితే లేరు. ఆయన ముప్పై మార్చ్ రెండు వేల పదకొండులో హైదరాబాద్లో మరణించారు. ఆయన చివరి రోజుల్లో ఉన్న ఫోటోల్లో ఈ విధంగా ఉన్నారు. ఆయన చనిపోయే నాటికి ఆయన వయసు అరవై ఆరు సంవత్సరములు. మూవీలో వెంకటేష్ తల్లిగా నాగమణి పాత్రలో నటించిన జయచిత్ర గారు మూవీలో ఇలా ఉండగా రియల్ లైఫ్లో ఈ విధంగా ఉన్నారు. ఆమె ప్రస్తుత వయసు అరవై ఏడు సంవత్సరములు. మూవీలో మురారి పాత్రలో నటించిన శ్రీకాంత్ గారు మూవీలో ఇలా ఉండగా రియల్ లైఫ్లో ఈ విధంగా ఉన్నారు. ఆయన ప్రస్తుత వయసు యాభై ఆరు సంవత్సరములు. మూవీలో ఓబయ్య పాత్రలో నటించిన బ్రహ్మానందం గారు మూవీలో ఇలా ఉండగా రియల్ లైఫ్లో ఈ విధంగా ఉన్నారు. ఆయన ప్రస్తుత వయసు అరవై తొమ్మిది సంవత్సరములు. మూవీలో వలేశ్వరరావు పాత్రలో నటించిన కోట శ్రీనివాసరావు గారు మూవీలో ఇలా ఉండగా రియల్ లైఫ్లో ఈ విధంగా ఉన్నారు. ఆయన ప్రస్తుత వయసు ఎనభై రెండు సంవత్సరములు. మూవీలో వలేశ్వరరావు భార్య పాత్రలో నటించిన వై విజయ గారు మూవీలో ఇలా ఉండగా రియల్ లైఫ్లో ఈ విధంగా ఉన్నారు. ఆమె ప్రస్తుత వయసు అరవై ఎనిమిది సంవత్సరములు.
మూవీలో మీనా గారి తండ్రి పాత్రలో నటించిన పిఎల్ నారాయణ గారు మూవీలో ఇలా ఉండగా ఇప్పుడు మన మధ్యలో అయితే లేరు. ఆయన మూడు నవంబర్ పంతొమ్మిది వందల తొంభై ఎనిమిదిలో మరణించారు. ఆయన చివరి రోజుల్లో ఉన్న ఫోటోల్లో ఈ విధంగా ఉన్నారు. ఆయన చనిపోయే నాటికి ఆయన వయసు అరవై మూడు సంవత్సరములు. మూవీలో టీబీ మలేరియా పాత్రలో నటించిన మల్లికార్జున్ గారు మూవీలో ఇలా ఉండగా ఇప్పుడు మన మధ్యలో అయితే లేరు. ఆయన ఇరవై నాలుగు జూన్ రెండు వేల ఎనిమిదిలో హైదరాబాద్లో మరణించారు. ఆయన చివరి రోజుల్లో ఉన్న ఫోటోల్లో ఈ విధంగా ఉన్నారు. ఆయన చనిపోయే నాటికి ఆయన వయసు యాభై ఎనిమిది సంవత్సరములు. మూవీలో శివాజీ పాత్రలో నటించిన శివాజీ రాజ్ గారు మూవీలో ఇలా ఉండగా రియల్ లైఫ్లో ఈ విధంగా ఉన్నారు. ఆయన ప్రస్తుత వయసు అరవై రెండు సంవత్సరములు. మూవీలో గుమ్మస్త పాత్రలో నటించిన ఏవిఎస్ గారు మూవీలో ఇలా ఉండగా ఆయన ఇప్పుడు మన మధ్యలో అయితే లేరు. ఆయన ఎనిమిది నవంబర్ రెండు వేల పదమూడులో మణికొండలో మరణించారు. ఆయన చివరి రోజుల్లో ఉన్న ఫోటోల్లో ఈ విధంగా ఉన్నారు. ఆయన చనిపోయే నాటికి ఆయన వయసు యాభై ఆరు సంవత్సరములు. Thanks for watching our video.